ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే పది నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి వీడియోను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు వినగలుగుతారు. బ్రహ్మంగారు మాట అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే అలాంటి బ్రహ్మదేవుడి యొక్క అంటే ఆ రాతనే మార్చగలిగినటువంటి శక్తి ఈ బ్రహ్మంగారి మాటలకు ఉంది. అంటే సాక్షాత్తు దైవస్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నో సంవత్సరాల కిందట చెప్పినటువంటి మాటలు ఈ రోజు కూడా అక్షరాల అవే జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మనకి లోకంలో ఎన్ని రకాలుగా జరగాలని ఆ రోజున ఆయన చెప్పారు. ఆయన మాటల ద్వారాగా సేమ్ అలాగే ఈ రోజున కూడా జరగటం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవ స్వరూపులైనటువంటి బ్రహ్మంగారి మాటలు మీ వృశ్చిక రాశి వారి పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఆయన ఏం మాట్లాడారు అనేది వినడం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వింటేనే మీకు మీ మేము మీ దాకా ఏం తెస్తున్నాము అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న లైక్ చేసి వీడియోని అయితే చూడండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి అన్నది షేర్ అవుతుంది. ఈ వృశ్చిక రాశి వారి స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, వారేంటంటే ఒక మంచి పొడవైనటువంటి జుట్టుతోటి పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖంలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. వీరిని చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారు అని చెప్పేసి అనకుండా ఉండలేరు. చూసే కొద్దీ చూడాలి అనిపించేటువంటి చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిది. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే కలలోనైనా కూడా హాని చేయటం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంటాడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకునేటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరికి కూడా కలలో కూడా హాని చెయ్యాలి అని చెప్పేసి అనుకోరు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం ఈ మనుషులది.
వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట చెప్పడం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన మనం లేకుండా ఉన్నప్పుడు ఇంకొక మాట, వాళ్ళు లేరు కదా అనేసి మన వెనక్కి వెళ్ళి తిరిగి ఇంకొక మాట మాట్లాడతారు. వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళంతా చండాలంగా ఎవ్వరు కూడా ఉండరు. వీళ్ళకి ఇలాగే జరగాలి, అది ఇది అని చెప్పేసి ముందు ఒక మాట వెనకల ఒక మాట చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ ముఖాలు కూడా మనం చూడలేము, అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తులు ఏంటంటే నటించడం చేత కాదు. ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. ముందైనా అదే మాట, వెనకైనా అదే మాట. అంటే వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎలా నటిస్తారు, ఇన్ని రకాల మాటలు ఎలా మాట్లాడగలుగుతారు, అలా చెప్తే ఏమొచ్చింది అని చెప్పేసి వీరికి ఏంటంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి మాటలు ఎక్కడ నుండి వస్తాయి, అంతగా అలాంటి నవ్వులు పకపక అలా నవ్వగలుగుతారు, అలా ఎలా నటించగలుగుతారు అని చెప్పేసి వీరికి ఏంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంటుంది జనాలను చూస్తూ ఉంటే. అలాంటివన్నీ కూడా మనకు కూడా ఉంటే మనం బాగుపడే వాళ్ళమేమో అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు. ఏదైనా సరే ఉన్నదేదో ముఖాన అనటము, అనిపించుకోవటము, ఎవరిని కదిలించుకోరు. చాలా కామ్గా నిదానంగా వారేంటో వారి పనేంటో అన్నట్లుగా ఉంటారు. అలా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండటం అనేది నడవట్లేదు. ఎంతవరకు కూడా అంటే చెప్తే వాళ్ళకి చెప్పటం, నటించేటట్లుగా వారికి నటించడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ వృశ్చిక రాశి వారు వ్యక్తులు ఏంటంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా విడిచిపెట్టట్లేదు. అది వారి గొప్పతనం. ఇంకా వీరికి ఏంటనంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలను ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు చిన్న వయసు నుంచి కూడా దెబ్బలు తిని తిని వీరికి ఏంటంటే, కాకపోతే చిన్న వయసు నుంచే ఎవరికైనా నలభై సంవత్సరాలు వచ్చేదాకా తెలిసి తెలియని వయసే ఉంటుంది. నలభై ఏళ్ళు ముప్పై ఆరులో అంటే నలభై ఒక ముప్పై ఆరులో వాళ్ళు పెద్ద ముదుర్లనే అర్థం కాదు. ఎందుకంటే అప్పుడే తెలుసుకునే టైం, అప్పుడప్పుడే ప్రపంచాన్ని చూసే టైం. కాబట్టి వారేంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉంటారు. తెలివిగా బాగా తెలివిగలోళ్ళు కొంతమంది వెంటనే పట్టేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే నలుగుతా ఉంటారన్నమాట. పరిస్థితులు ఎక్కువగా కూడా కొన్ని సమస్యల వల్ల నలుగుతూ ఉండే సంఘటనలు కూడా జరుగుతాయి. చిన్న చిన్న వాటికి కూడా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ధైర్యంగా ఉండేటువంటి మనసు అనేది ఈ వ్యక్తులకు వస్తుంది. అట్లా వీరికి పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ లోపల భయం అనేది ఉంటుంది. అంటే ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి వెనకాల ఒక పీకులాట ఉంటుంది. వీరికి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. ఇలాంటి గొప్ప విషయాలన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పడం అనేది జరిగింది. మీ రాశి పరంగా క్షణికానికి ఒక ఆలోచన, ఇప్పుడు ఒక ఆలోచన కాసేపటికి ఉండదు. ఇప్పుడు కాసేపట్లో చేస్తున్న ఆలోచన మరి కాసేపటికి ఉండదు. ఏమీ లేదు, కాసేపు నిర్ణయం మార్చుకుంటారు. అంటే తప్పేమైనా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి నలుగురిని సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కొంచెం సమస్యలు, ఇబ్బందులు పడేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే తప్పో ఒప్పో ఒక మాట మీది ఏదైనా కూడా ఒక ఆలోచన మీద నిలబడడం వల్ల మీ ఆరోగ్యానికి కూడా చాలా వరకు నష్టం అనేది కలగకుండా ఉంటుంది. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లేవాలి. అది మనకి అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటాము. ఎవరికి ఇది తప్పు, ఇది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవ్వరు కూడా ఏది చేయలేరు, అన్ని మానేస్తారు. చెడు అనుకున్నది తెలియకే కదా ఇలాంటి పొరపాట్లు అన్నీ జరిగేది. అలాంటి వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాలుగా, అలాగే ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అనుభవాలు అయితే తెలుసుకుంటూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి వ్యక్తులకి ఈ మధ్య అనారోగ్య పరిస్థితులు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అంటే గ్యాస్ ప్రాబ్లం, చిన్న గుండెల్లో నొప్పిగా, మంటగా, దడగా, అలాగే కంగారు పడిపోతూ ఉండటము, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, టెన్షన్ ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా వీరికి దెబ్బతిని మామూలు ఆరోగ్యం, మా ఆరోగ్యం ఏమవుతుందో, మేమేమైపోతామో అన్న టెన్షను, మా కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనేటువంటి ఒక ఆలోచనలో పడిపోతారు. కాబట్టి మీరేంటంటే పనులు అనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయి. ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వల్ల మీకు జీవితాంతం జరుగుబాటుకైతే ఇబ్బంది అనేది ఉండదు. మీ జీవిత భాగస్వామి వల్ల మీకు జీవితాంతం తినటానికి ఒక ముద్ద, మీ పిల్లల్ని సవ్యంగా చూసుకోవటానికి కానీ మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. కోట్లు అవసరం లేదు, మనం అప్పు చేసుకోకుండా మన అవసరాన్ని తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటీశ్వరులం అట్లా అవుతున్నట్లే. వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. వారికి చాలా వరకు కూడా అంటే చాలా మందిని మనం చూసినట్లయితే ఎంతో మంది కూడా ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్నోళ్ళ గురించి ఎప్పుడు కూడా పోల్చుకోకూడదు. ఎవరైనా సరే సరే, మనకంటే తక్కువలో ఉన్నోళ్ళ గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్ళని చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు కష్టపడి చేసుకోవటానికని సంతోషపడాలి. కారులో తిరిగేవాడిని చూసి వాడికి కారుందే అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తి పడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనట్లుగా కష్టం అనేది పడి మనం సాధించుకోవాలి. అంతేకాని ఎప్పుడూ ఏదైనా సరే అన్నిటికన్నా మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా? తృప్తి, మనశ్శాంతి. నిజమైనటువంటి ఆస్తులు ఇవే. కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వరులు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో తెలుసా? డబ్బులు ఉన్నోళ్ళని కోటీశ్వరులను చూసి వాళ్ళ డబ్బున్నోళ్ళు వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పేసి అనుకునే వాళ్ళు, వాళ్లకు విలువనిచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నోడిని చూసి కులుకునేటువంటి రోజులు వచ్చి ఉన్నాయి. బ్రహ్మంగారే చెప్పారు, డబ్బున్నోడిని చూసి కాదు ఏడ్చేది, నిజంగా ఆరోగ్యం ఉన్నవాడిని చూసి ఏడ్చే రోజులు వస్తాయని చెప్పారు. నిజంగా అలాగే జరుగుతుంది. ఎందుకు అనంటే అన్నిటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కార్లు, ఆస్తులు ఉన్నట్టే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్లు ఆస్తులుండి ఏం ప్రయోజనం చెప్పండి? ఇష్టమైనటువంటి తిండి తినలేరు, కనీసం ఒక ముద్ద తినలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, నుంచోరో నిల్చోలేరు, పడుకున్నా నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఏది ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్నదానిలో సర్దుకోవడం, తృప్తి, మనశ్శాంతి, ఉన్నవాటిని గౌరవించడం, మనం ఉన్నవాటిని ప్రేమించడం, దేవుడిచ్చిన దాన్ని కాస్తైనా కూస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించడం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండడం. ఇలాంటివి ఉన్నప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి ఆస్తిపరుడు. అంతేకాని ఎంతసేపటికి కూడా కోట్ల కోసమో డబ్బు కోసమో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చిన వారు ఏదైతే సంపాదిస్తున్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. వస్తూ వస్తూ తీసుకువచ్చేది ఏమీ లేదు, అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం అంటే ఏంటి? ఉన్న నాలుగు రోజులు ఈ భూమి మీద ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా, అది ఒక్కటి మాత్రమే ముఖ్యం. అంతేకాని ఏది ఉంది ఏది లేదు, పక్కనోడికి ఇది ఉంది మనకి ఇది లేదు, వాళ్ళకి కారు ఉంది మనకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాణాలు తింటున్నారు నాకు పచ్చడి ఉంది, కనీసం పచ్చడన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలి. లేదా మీరు సంపాదించుకొని గట్టిగా కష్టపడాలి.
అలా వాళ్ళకేంటంటే కొంతమందికి స్థిర చరాస్తులు ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా కోటీశ్వరులుగా ఉండిపోతారు. అలాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చెయ్యగలగాలి. చెయ్యలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడు కూడా ఎవరితోనూ ఎవ్వరు కూడా పోల్చుకోకూడదు. పరిగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగటమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకంటే అలసటతో పరిగెత్తి పాలు తాగినా కూడా ఆ పాలు ఉండవు, వెంటనే వచ్చేస్తాయి. అలా కాకుండా నిలబడి కనుక నీళ్లు తాగినట్లయితే అవి శరీరంలోకి పట్టి ఒంటికి శక్తిగా మారుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందము, హోదా ఎందుకండి ఇవన్నీ వస్తూ వస్తూ ఇవేమి తీసుకురాము కదా, పోయేటప్పుడు ఏమి తీసుకుపోలేము కదా. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే సంతృప్తిగా ఉండడం నేర్చుకోండి. ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా బ్రహ్మంగారు వృశ్చిక రాశి వారి పరంగా చెప్పారు. వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయస్సులో పరిగెత్తిన చేసిన ఒక వయస్సు వచ్చిన తరువాత నుంచి ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని వారి యొక్క తపనను, తాపత్రాన్ని తగ్గించుకున్నారు. చాలా వారికి కూడా ఇది గొప్ప గొప్ప జీవిత సత్యాలు ఇలాంటివన్నీ కూడా తెలుసుకొని వృశ్చిక రాశి వారు వాళ్ళ వ్యక్తిత్వాన్ని మార్చుకున్నారు. కాబట్టే మీకు ఇప్పుడు ఇలా ఇదంతా కూడా చెప్పడం జరిగింది. మీకు ఉన్నటువంటి చిన్న చిన్న స్వార్థం అనేది మనిషి అన్న తరువాత ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే ఆ స్వార్థం లేని మనుషులు అంటే జీవితంలో మనము ముందుకు వెళ్ళలేము. మనిషిని ఆశ అనేది నడిపిస్తుంది. కాబట్టి ఆశ ఉండాలి, స్వార్థం ఉండకూడదు. ఎక్కువగా కూడా మనం ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మనం దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటంటే ఎంతసేపటికి ఇప్పుడు చాలా మంది ఎలా ఉంటున్నారంటే మనమే తినాలి, మనమే బాగుపడాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జల్సాలు చేసుకుంటున్నారు. అలా కాకుండా మీరు వాడుకోండి. ఎందుకంటే మన కుటుంబానికి మనమే వాడుకోవాలి. కాబట్టి చూసుకోవడంలో తప్పు లేదు. కానీ రేపు మీ భవిష్యత్తుకు దెబ్బ తినకుండా ఉండేలా మీ ఖర్చులను చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే వంద ఉంటే పది ఎవరికన్నా దానంగా మీరు ఇవ్వడం వల్ల మీకున్నటువంటి చాలా వారికి కూడా దరిద్రాలన్నీ దోషాలు అనేవి పారిపోతాయి. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి కూడా ముందుకు ఉంటుందన్నమాట. మనం ఎవరికి పెట్టలేనప్పుడు మన దగ్గర ఉన్న పెట్టే మన దగ్గర ఉన్నా కూడా పెట్టలేని మనసు మనకి ఇది లేనప్పుడు అది ఎప్పటికీ కూడా పనికిరాదు. కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకోండి. అలా ఉండటం వల్ల మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగలుగుతారు. ఎదగడం అంటే కోట్ల కంటే సంపాదించడం కాదు.
ఆరోగ్యాన్ని సంపాదించడం. ఆరోగ్యం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్గ దుర్గుణాలను వదలటం వల్ల ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపము, అహంకారము, స్వార్థము, గర్వము, ఇట్లా ఎవరైనా కూడా ఎదుటివారు బాగుపడుతూ ఉంటే చూడలేని తనము, మేము మా కుటుంబం మా పిల్లలు అని ఎంతసేపటికి మితిమీరిన స్వార్థంతో చేస్తారు చూడండి. ఇవి మనిషిని గట్టిగా తొక్కేస్తాయి. కొంతమంది, అందరి విషయంలో కాదు, కొంతమంది అలా అనుకునే వాళ్ళు ఉన్నారు. అలా ఉండటం వల్ల చివరికి మీరు ఎవరి కోసమైతే అంత కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసమని అంత కఠినంగా ఉంటున్నారో, చివరికి వాళ్ళే మిమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు. వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. వాళ్ళే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వరు. కానీ ఎవరైతే మిమ్మల్ని పాపం అనుకున్నారో, ఎవరి కోసమైతే కష్టపడుతున్నారో, ఎవరైతే బయట వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళకన్నా కనీసం అయ్యో పాపమని అంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కాస్తో కూస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను దూరం పెట్టేసేయండి. కానీ మన దగ్గర కాస్తో కూస్తో మానవత్వంతో ఎదుటివారికి వంద ఉన్నప్పుడు ఒక పది సహాయం చేయండి. పదివేలు ఉన్నప్పుడు ఒక వంద సహాయం ఇవ్వండి. అట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా సరే మన మంచితనం మనకు తోడుగా వస్తుంది. పిల్లలకి ఏంటంటే మన దగ్గర నుండి ఒక స్వార్థం అనేది నేర్చుకుని చివరికి మనల్ని వాళ్ళు బయట వాళ్ళలాగా చూడటం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే మంచికి చెడుకు, కష్టానికి సుఖానికి ఇట్లాంటివి పిల్లలకి తేడాలు, మంచికి చెడుకు ఇలాంటివన్నీ కూడా నేర్చుకోవాలి. పిల్లలకు మనం ఇట్లాంటివన్నీ నేర్పుకున్నప్పుడు మనకి తల్లిదండ్రులు అనే ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తులకి చాలా వరకు కూడా అర్థమై జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన పరంగా గతంతో పోల్చుకుంటే బాగా కలుసుబాటుగా ఉంటుంది. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి చేయండి. ఆహార విషయంలో దృష్టి ఉంచండి. జనంతో తక్కువ మాట్లాడండి. ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. మీలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉంది. వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంది. జాబ్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. రాజకీయ నాయకులకు బాగుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే మితిమించకుండా, అంటే కోపం కానీ ఏదైనా సరే ఎక్కువగా చేయొద్దు. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారి మాటల్లో ఎంత గొప్పగా చెప్పారనేది. ఈ మాటలన్నీ మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.